నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
I'm taking recording.
प्रभु यीशु मसीह कह रहे हैं, मैं ही मार्ग हूँ, मैं ही सत्य हूँ और मैं ही जीवन हूँ।
యేసు ప్రభు మన పాపాలను ఒప్పుకుంటే యేసు ప్రభు మన పాపాలన్నింటినీ కూడా క్షమించి మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో మనం ప్రవేశిస్తాం.
प्रभु यीशु मसीह कह रहे हैं, मैं ही मार्ग, प्रभु यीशु के नाम पे जो है अगर हम अपने पाप को मानते हैं तो जो है प्रभु यीशु मसीह जो है वो विश्वसनीय है, हमारे पापों को क्षमा कर कर हमें जो है परलोक राज्य देते हैं।
కాబట్టి మన పాపాల నుంచి విముక్తి పొందాలంటే యేసు ప్రభు నమ్ముకోండి.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
చనిపోయిన తర్వాత మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం.
మనం మన పాపం ఒప్పుకునే దేవుడు నమ్మదగిన వాడు కనుక మన పాపం క్షమించి మనకు నిత్య రాజ్యం అనుగ్రహిస్తారు.
కాబట్టి యేసు ప్రభు మన పాపాలని క్షమించి మనల్ని కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని ఆ యొక్క శిలువలో కార్చి మరణించడం ద్వారా మనకి పాప విమోచన కలిగింది.
प्रभु यीशु मसीह जो है 2014 से पहले इस धरती पे आए हैं, शरीरधार पे आया है हमारे पापों को क्षमा करने के लिए। उसने जो है अपना प्राण देकर, अपना रक्त को बलिदान कर कर जो है वो
కాబట్టి ఈ సత్యాన్ని చెప్పడానికే మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము.
सच्चाई बताने के लिए ये जो भगवान के बारे में जो लिखा गया है उसके बारे में बताने हम आपके बीच में आए हुए हैं।
ఆగా చేయని చేయని అంకుల్ అంకుల్ ఉండండి, లైట్.
కాబట్టి ఇక మేము ఇచ్చే పుస్తకాలను చదువుకోండి, దానిలో ఉన్న అర్థాన్ని, దానిలో ఉన్న మర్మాలను గ్రహించండి.
हम जो यहाँ पर आपको बाइबल दिया जा रहा है तो भी वहाँ पर दिया जा रहा है, लीजिए, पढ़िए और सच्चाई को जानिए।
యేసు ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
भगवान आपको आशीष दे।
చా ఇచ్చాను. Thank you. Noah song song, Noah song song. Uncle వెళ్ళకండి, don't talk with him, entertain. ఏం చేద్దాం? నోవా यीशु का नाम है. यीशु का नाम है सारे जमीन. यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार. सिर्फ यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार. आसमान के नीचे लोगों के बीच में कोई दूसरा नाम नहीं. आसमान के नीचे लोगों के बीच में कोई दूसरा नाम नहीं.
सिर्फ यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार। वो दुनिया में आया, लहू बहाया, फिदिया जहां पे दिया। वो दुनिया में आया, लहू बहाया, फिदिया जहां पे दिया। हमको बचाने, खुशी दिलाने, यीशु सलीब पर मुआ। हमको बचाने, खुशी दिलाने, यीशु सलीब पर मुआ। My dear friends, Jesus came to give you peace. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారు మనకి శాంతి సమాధానం ఇవ్వడానికి వచ్చినాడండి. నీ జీవితంలో శాంతి లేకుండా, సమాధానం లేకుండా సతమతమవుతున్నావా? యేసు ప్రభు దగ్గరికి రండి. ఆయన మీకు శాంతిని సమాధానం ఇస్తాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునండి. కాబట్టి నీ జీవితంలో శాంతి లేక సమాధానం లేక ఉన్నావా? యేసు ప్రభు యొద్దకు రండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. మీకు పరలోకం ఇవ్వడానికి వచ్చినాడండి. మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. మీరు మా పైన కోప్పడొచ్చండి, కానీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు మమ్మల్ని ద్వేషించవచ్చండి, కానీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మేము కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాము. మీ కొరకు ఆయన చనిపోయినాడు. నీ పాపం కొరకు ఆయన సిలువలో మరణించినాడు. ఆయన నమ్ముకున్నట్లయితే నీకు నిత్య జీవం దొరుకుతుంది. ఆయన నమ్ముకున్నట్లయితే నీకు పరలోకం దొరుకుతుంది. యేసు ప్రభువారు ఈ విధంగా అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను అంటున్నాడు. ఆయన మాత్రమే మనం పరలోకానికి తీసుకెళ్లే మార్గం అండి. ఆయన నమ్మినట్లయితే మీకు నిత్య జీవం దొరుకుతుంది, మీకు పరలోకం దొరుకుతుంది. నీ జీవితంలో నీవు సతమతమవుతున్నావా? నీ జీవితంలో శాంతి సమాధానం లేక ఉన్నావా? యేసు యొద్దకు రండి, నీకు శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. యేసు ప్రభువారు చెప్పినారు, ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. యేసు ప్రభు వారు విశ్రాంతినిచ్చే దేవుడండి. ఆయన ఈ లోకంలోనికి విశ్రాంతిని ఇవ్వడానికి వచ్చినాడు. నీకు ఆ విశ్రాంతి కావాలా? నీ పాపంలో సతమతమవుతున్నావా? ఈ లోకంలో వెతుకుతున్నావా? త్రాగుడుకు బానిసవై ఉన్నావా? సిగరెట్కి బానిసవై ఉన్నావా? ఇంకా నీకు తాత్కాలికమైన శాంతి సమాధానం మాత్రమే ఈ లోకం ఇస్తుంది. త్రాగుట వల్ల తాత్కాలికమైన సమాధానం దొరుకుతుంది. సిగరెట్ తాగటం వల్ల తాత్కాలికమైన సమాధానం దొరుకుతుంది. మనము పాపంను విడిచిపెట్టాలండి. యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినట్లయితే మనల్ని క్షమిస్తాడు. మన